జిపి కార్మికులకు సంబంధం లేని పనులను చేయించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని, మరణించిన కార్మిక కుటుంబానికి యాభై లక్షల ఎక్స్గ్రేషియా, రెండెకరాల పొలం, ఇందిరమ్మ ఇళ్లు, వారి కుటుంబ సభ్యులకు ఉద్యోగం కల్పించాలని జీపీ కార్మిక సంఘాల జేఏసీ డిమాండ్. బోధన్ మండలం బికినెల్లి గ్రామంలో జీపీ కార్మికులుగా పనిచేస్తున్నటువంటి బి బాలాజీ, బి యాదులతో జీపీకి సంబంధం లేనటువంటి కరెంటు స్తంభాలను రాంపూర్ సబ్స్టేషన్ నుండి బికినెల్లికి ట్రాక్టర్ పైన తీసుకురావాలని గ్రామ కార్యదర్శి పురాయించ పురమాయించగా ట్రాక్టర్లు పది స్తంభాలను వేసుకుని వెళ్లేటప్పుడు కల్దుర్కికి సిద్ధాపూర్ గ్రామాల మధ్యన ట్రాక్టర్ బోల్తా పడి ఇద్దరు కార్మికులు అక్కడికక్కడే మరణించడం జరిగింది. ఇట్టి విషయంలో ఈ రోజు ఉదయం బోధన్ పట్టణంలోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో వారి శవాల పంచనామా వద్ద టీయూసీఐ, సిఐటియు కార్మిక సంఘ నాయకులు మరియు వివిధ మండలాల నుండి వచ్చిన కార్మికులు కార్మికుల మరణానికి కారకులైనటువంటి అధికారులపై చర్యలు తీసుకోవాలని, విద్యుత్ కాంట్రాక్టర్ నష్టపరిహారం ఇవ్వాలంటూ ప్రభుత్వం నుండి చనిపోయిన కార్మికులకు ఒక్కొక్కరికి యాభై లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, రెండెకరాల పొలం, ఇందిరమ్మ ఇళ్లు, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, పిల్లల చదువుల బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలంటూ డిమాండ్ చేయడం జరిగింది. అప్పటి వరకు వారి శవాలను పంచనామా చేయించమని పట్టుపట్టడంతో బోధన్ తహసీల్దార్ విఠల్ గారు, డిఎల్పిఓ గారు వచ్చి మాట్లాడడం జరిగింది. తర్వాత సబ్ కలెక్టర్ దగ్గరికి వెళ్లి చర్చలు జరపగా చనిపోయిన కుటుంబ బోధన్ పట్టణంలో ప్లాట్లు ఇస్తామని, చనిపోయిన కుటుంబ సభ్యులకు ఉద్యోగం కల్పిస్తామని, బాలాజీ కూతురికి ఉద్యోగం ఇస్తామని, వచ్చే స్కీముల ద్వారా అన్ని సౌకర్యాలను కల్పిస్తామని సబ్ కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. దాంతో ధర్నా విరమించి శవ పంచనామాలను చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీయూసీఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఎం నరేందర్, ఎం సుధాకర్, జిల్లా సహాయ కార్యదర్శి బి మల్లేష్, సిఐటిఐ జిల్లా కార్యదర్శి నూర్ జహాన్ బేగం, జిల్లా అధ్యక్షుడు శంకర్ గౌడ్, జంగం గంగాధర్, బోధన్ మండల నాయకులు అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.